ఈ మధ్యకాలంలో సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ss stanley అనే కోలీవుడ్ నటుడు కమ్ దర్శకుడు మరణించారు. అనారోగ్య సమస్యలతో కొద్ది రోజులుగా చెన్నై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారాయన. ఈ క్రమంలో దర్శకుడు కన్నుమూశారు. ఈ వార్త విన్న పలువురు సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా ఆయనకు సంతాపం తెలియజేశారు. పన్నెండు సంవత్సరాల పాటు సహాయ దర్శకుడిగా పనిచేస్తారాయన. తర్వాత తన మొదటి సినిమా ఏప్రిల్ మాదాతిల్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించింది. శ్రీకాంత్ స్నేహ నటించిన ఒక కాలేజీ లవ్ స్టోరీ ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. పలు తమిళ సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. కొన్ని ఆర్థిక సమస్యల కారణంగా కొన్ని సినిమాలు ఆగిపోయాయని తెలుస్తోంది. ఇక దర్శకుడిగా మంచి పేరు సంపాదించుకున్నారాయన. సహాయ దర్శకుడిగా సుమారు పన్నెండు సంవత్సరాలు పనిచేశారు కోలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో. నటుడిగా కూడా ఎన్నో సినిమాల్లో నటించారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడుతున్నారు. కుటుంబ సభ్యులు చెన్నైలోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ఆయన చేర్పించారు. ఈ క్రమంలో ఆయన ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఈ వార్త విన్న అందరూ కూడా ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ss stanley అనే కోలీవుడ్ నటుడు కమ్ దర్శకుడు మరణించారు. అనారోగ్య సమస్యలతో కొద్ది రోజులుగా చెన్నై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారాయన. ఈ క్రమంలో దర్శకుడు కన్నుమూశారు. ఈ వార్త విన్న పలువురు సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా ఆయనకు సంతాపం తెలియజేశారు. పన్నెండు సంవత్సరాల పాటు సహాయ దర్శకుడిగా పనిచేస్తారాయన. తర్వాత తన మొదటి సినిమా ఏప్రిల్ మాదాతిల్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించింది. శ్రీకాంత్ స్నేహ నటించిన ఒక కాలేజీ లవ్ స్టోరీ ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. పలు తమిళ సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. కొన్ని ఆర్థిక సమస్యల కారణంగా కొన్ని సినిమాలు ఆగిపోయాయని తెలుస్తోంది. ఇక దర్శకుడిగా మంచి పేరు సంపాదించుకున్నారాయన. సహాయ దర్శకుడిగా సుమారు పన్నెండు సంవత్సరాలు పనిచేశారు కోలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో. నటుడిగా కూడా ఎన్నో సినిమాల్లో నటించారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడుతున్నారు. కుటుంబ సభ్యులు చెన్నైలోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ఆయన చేర్పించారు. ఈ క్రమంలో ఆయన ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఈ వార్త విన్న అందరూ కూడా ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు.